తల్లిపాలు ఇవ్వడం అన్నది బిడ్డకి కలిగే ప్రయోజనాలు చాలా వరకు అందరికీ తెలిసిందే. ఫస్ట్ అందులో మేజర్గా మనం తెలుసుకునేది మాత్రం బేబీకి బరువు అన్నది మంచిగా పెరుగుతుంది. వాళ్ళకి ఇచ్చే కంప్లీట్ ఆహారం అది. సో మనం అంటే అన్నం, పప్పు, కూర, చారు, నాన్ వెజ్ అవి ఎట్లా తింటామో వాళ్ళకి పాలల్లో అన్ని పోషకాలు పూర్తి స్థాయిలో అందుతూ ఉంటాయి. సో కావాల్సిన ప్రోటీన్స్, ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్ ఏ కంపోజిషన్లో అయితే ఉండాలో ఆ కంపోజిషన్లో కంప్లీట్గా ఉంటాయి. అండ్ మొత్తంగా బేబీ కన్నా వెళ్తుంది. సో బేబీ గ్రోత్ కన్నది అది చాలా ఇంపార్టెంట్. ఇది కాకుండా మైక్రో న్యూట్రియంట్స్ అంటాం. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మ్యాక్రో న్యూట్రియంట్స్ అంటాం, అంటే పెద్ద గ్రోత్ కోసం అవసరమైన ఆహారాలు అలాంటివి. నేను చెప్పేవి ఏంటంటే విటమిన్స్, మినరల్స్ ఏవైతే మనం vitamin A, B, C, D అంటాము, ఈఎన్కే, ఈ విటమిన్స్ ఏవైతే ఉంటాయో మన చిన్న చిన్న స్కిన్ health కోసము, హెయిర్ గ్రోత్ కోసము, ఇమ్యూనిటీ కోసము హెల్ప్ చేసే విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. సో అవి కూడా పూర్తి స్థాయిలో, పూర్తి కంపోజిషన్లో తల్లిపాలలో రెడీమేడ్గా అవైలబుల్గా ఉంటాయి. మూడో విషయం ఏంటంటే చెప్పేది రోగ నిరోధక శక్తి, ఏదైతే ఇమ్యూనిటీ పవర్ అని అంటామో, కొన్ని స్పెసిఫిక్ యాంటీబాడీస్, మదర్కి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చే వాటి నుంచి కూడా ప్రొటెక్షన్ వచ్చే క్యాపబిలిటీ, ఇవన్నీ బ్రెస్ట్ మిల్క్లో కలిగి ఉంటాయి. So these are the benefits of breastfeeding in babies.